అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి కూడా, అంటే దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు cm Chandra Babu నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంతో కాకుండా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత నిధులను కూడా విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం కూడా మరొక భారీ శుభవార్తనైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకైతే తీసుకురావడం జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా pm kisan పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా కొత్త ప్రభుత్వంలో annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను దసరా కానుకగా మనకు అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, కేవలం ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే వెంటనే కూడా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను కనుక స్కిప్ చేస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కిందనే మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటన్ కిందనే ఉంది. తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన క్లిక్ చేసి ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు పంపిస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఈ derangula Mahesh అనే ఛానల్ మీదండి. మీ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు వెంటనే కూడా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, నల్ల కలర్లో. ఆ బటన్ పైన నొక్కండి. పక్క నొక్కిన వెంటనే గంట వస్తుంది. పక్కనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలన్నా మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ నాకు చాలా విలువైంది. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల డబ్బుల ద్వారా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదకొండు వేల రూపాయలను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఐదు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ముందుగా చూసుకుంటే ఏ రైతులకి డబ్బులు జమ చేస్తున్నారని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా మరియు pm kisan అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా pm kisan పథకాలకు డబ్బులు పొందుతున్న వారు, అలాగే మన కొత్త ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క పదకొండు వేల రూపాయలను ఒకేసారి జమ చేయడం జరుగుతుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు ఇస్తారండి. ఇది అక్షరాల నిజం. నేను మన ఛానల్లో చెప్పేటివన్నీ కూడా జరుగుతాయి. మీరు కావాలంటే చూడొచ్చు, గత ప్రీవియస్ వీడియోలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మా అన్నదాత సుఖీభవ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే ఇస్తారు. తర్వాత మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారండి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి ఏడాది కూడా రైతన్నలకు pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అంది అందిస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను గత మూడు నెలల ముందే పదిహేడు విడత డబ్బులను కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఈ యొక్క లాస్ట్ విడత అండి, ఈ సంవత్సరంలో మనకు చివరి విడత డబ్బులు అనమాట ఇది. ఈ చివరి విడత డబ్బుల కోసం అంటే పద్దెనిమిదో విడత, ఈ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంకా pm kisan కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను జమ చేయబోతున్నారు. ఇక ఈ పద్దెనిమిదో విడత మీకు జమ కావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకే తొందరగా మనకు డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి మనకి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ bank account xerox, Aadhaar card xerox, ration card xerox, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా వెళ్ళి మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రంలో కానీ మీ సేవా కేంద్రంలో కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనం చెప్పుకున్నట్లు వీడియోలో చెప్పుకున్నట్లు పదకొండు వేల రూపాయలు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడు వేల రూపాయలు ఇస్తుంది మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత. కేంద్ర ప్రభుత్వం అయితే pm kisan సంబంధించి రెండు విడతలు పదిహేడు పద్దెనిమిది రెండు విడతల నాలుగు వేల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట మన ఏపీలో ఉన్న రైతులకు మాత్రమే. ఇక మొత్తం చూసుకుంటే పదకొండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇప్పటికే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వేస్తున్నారు. అంటే పంట నష్టపోయింటారు ఎవరైనా రైతులు, వారందరికీ కూడా దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది పంటలు నష్టపోయారని అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున తీసుకుంటే దాదాపు లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే మనకు దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అవసరం అవుతుందని, ఈ డబ్బులను ఇప్పటికే నాలుగు రోజులు అయిందంటే డబ్బులు పడుతూ ఉన్నాయి. పంటలు నష్టపోయినటువంటి పదకొండు జిల్లాల్లోని లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. పంట నష్టపోయినటువంటి రైతులకైతే ఈ యొక్క డబ్బులు అయితే నేరుగా జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇది కూడా ఈ నెల చివరి వరకు డబ్బులు జమ అవుతాయి. తర్వాత వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా ఒకేసారి ఖాతాల్లోకి పదకొండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.